Hi friends, good evening good evening to all. చూ చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా నిమ్మ చెట్టు చాలా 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 కాయలు కాసింది. కానీ దాన్ని అన్ని కోసాము, ఇప్పుడు కొన్నే ఉన్నాయి. మా కోళ్ళు కూడా ఆ నిమ్మ చెట్టు మీదే ఉంటాయి ఫ్రెండ్స్. చాలా చాలా కాయలు ఇప్పుడు కొన్నే ఉన్నాయి, మళ్ళా కాపు వస్తుంది. చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, ఇంకా చాలా పెద్దవి అవుతాయి. ఇవి లెమన్ రైస్కి బాగుంటాయి, ఇంకా పికిల్ చేసి. Hi friends, good evening good evening to all. Today నిమ్మ చెట్టు ఫ్రెండ్స్, మా నిమ్మ చెట్టు చాలా చాలా కాయలు కాస్తాయి. ఇప్పుడు కొన్నే ఉన్నాయి. మా కోళ్ళు కోళ్ళు కూడా దాని మీద ఉంటాయి. నిమ్మకాయలు ఫ్రెండ్స్ చాలా కోసాము, ఇప్పుడు ప్రజెంట్ కొన్నే ఉన్నాయి. ఇక ఫ్రెండ్స్ చిన్న కావిలే, ఇంకా చాలా పెద్దవి అయిపోతాయి, చాలా చాలా పెద్దవి అవుతాయి. మేము ఇవి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, పికిల్ చాలా బాగుంటుంది. ఇంకా లెమన్ రైస్ అయితే పిల్లలు అసలు వదిలిపెట్టకుండా తింటారు, చాలా బాగుంటుంది. చాలా నిమ్మకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా చాలా లోపల ముళ్ళు ఉంటాయి ఎక్కువ, అందుకే చూపించలేకపోతున్నాను కాయలు. అయిగో ఫ్రెండ్స్ కొన్ని కొన్ని చూపించాను. ఇంక తర్వాత ఇంక ఇటు చూడండి ఫ్రెండ్స్, నిమ్మకాయలు. అటు సైడ్ మునగ చెట్టు కూడా ఉంది, కనిపించలేదు చూడండి.